హలో, నేను విశేషరావు. Vijay Mallya king Fisher owner, ఆయన ఒక బిలియనీర్. లండన్కి పారిపోయారు ఆయన. కానీ నేనైతే దొంగను కాదు అని చెప్తున్నారు. ఎందుకు దొంగవు కాదు అని అంటే, ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారికి నేను చెప్పి వెళ్ళాను లండను, కాబట్టి నేను దొంగను కాదు, లండన్ పారిపోయాను కానీ దొంగనైతే కాదు అనేటువంటి విషయాన్ని చెప్తూ మరొక లాజిక్ కూడా తీశారు. తన కారణంగా ఉద్యోగులు నష్టపోయారు, ఉద్యోగులకి నేను జీతాలు ఇవ్వలేకపోయాను, కానీ ఉద్యోగులకు న్యాయం చేస్తానని చెప్పి ముందుకు వచ్చాను, అందుకు కోర్టులు అంగీకరించలేదు, భారత ప్రభుత్వం అంగీకరించలేదు, కాబట్టి నేను ఎవరిని మోసం చేసే ఆలోచన లేదు అనేటువంటిది vijay Mallya తాజాగా చెప్తూ ఉన్నారు. ఏ సందర్భంలో చెప్పారు అని అంటే, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 18 సంవత్సరాల తర్వాత ఐపీఎల్ ట్రోఫీని గెలుచుకుంది. ఆ సందర్భంగా చిన్నస్వామి స్టేడియంలో పెట్టినటువంటి విజయోత్సవ సంబరాలు ఏ విధంగా విషాదం మిగిల్చాయో మనం తెలుసు. 11 మంది మృతి చెందారు తొక్కిసలాటలో, దాదాపు 50 మందికి పైగా గాయపడ్డారు. దీనికి కారణం బెంగళూరు పోలీసులు అని చెప్పి ఒక వర్షన్ ఉంటే, కాదు ఆర్సీబీ అని చెప్పి మరొక వాదన, అసలు ఐసిఐసిఐ తప్పు, సో ఐసీసీ తప్పు అని చెప్పి ఇంకొక వాదన, ఇలా రకరకాలుగా వివరిస్తున్నారు. దానికి సంబంధించి పోలీస్ కమిషనర్ని సస్పెండ్ చేశారు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీసులు కూడా సస్పెండ్ చేశారు. ఇదంతా జరుగుతున్నటువంటి తరుణంలో vijay Mallya ఎంటర్ అయ్యారు మీడియా ముఖంగా. అక్కడ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలవడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అసలు ఈ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని తయారు చేసింది టీంని తాను అనేటువంటి విషయాన్ని చెప్తూ ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ 18 సంవత్సరాల తర్వాత ట్రోఫీని గెలుచుకోవడం అనేది ఒక గొప్ప విజయం అని చెప్పి ఆయన ప్రస్తావిస్తూ ఇంటర్వ్యూ ఇస్తూ ఆర్సీబీ గురించి, అరుణ్ జైట్లీ గురించి తెర మీదకి తీసుకొచ్చారు. ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారికి చెప్పే నేను లండన్ వెళ్ళాను అనేటువంటి విషయాన్ని వ్యక్తం చేశారు. దీంతో ఇప్పుడు బీజేపీలో ఒక పెద్ద దుమారం రేగుతుంది. ఇప్పటి వరకు కర్ణాటకలో ఆర్సీబీ కారణంగా జరిగినటువంటి తొక్కిసలాట, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యం అనే దాని మీద బీజేపీ కార్నర్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీని. ఇప్పుడు vijay Mallya ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ తోటి బీజేపీ ఇప్పుడు కార్నర్ అయింది. అసలు బీజేపీకి తెలిసే వెళ్ళారని చెప్పి కాంగ్రెస్ పార్టీ తొలి నుంచి చెప్తుంది. vijay Mallya వెళ్ళినా, లలిత్ మోడీ వెళ్ళినా, నీరవ్ మోడీ వెళ్ళినా, లేదా ఇతర బ్లాక్ మనీ హోల్డర్స్ విదేశాలకు వెళ్ళినా దీని అంతటికీ కారణం బీజేపీ వాళ్ళే. బీజేపీ వాళ్ళు తెలిసే వాళ్ళని పంపించారు, లేదంటే వెళ్ళినటువంటి వాళ్ళని వాళ్ళు రాలేకపోతున్నారు అనేదాన్ని కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తూనే ఉంది. ఇప్పటివరకు లలిత్ మోడీ ఎక్కడున్నారో తెలియదు, లండన్లో ఉన్నారు ఆయన. నీరవ్ మోడీ ఆయన అంతే, లలిత్ మోడీ ఆయన అంతే. ఇలా అనేక మంది లండన్కి వెళ్ళిపోయారు ఇక్కడ బ్యాంకుల్లో ముంచేసి, భారతదేశంలో బ్యాంకులు ముంచేసి. నరేంద్ర మోడీ గారు 2014 ఎన్నికలకు ముందు దేశం నుంచి తరలి వెళ్ళినటువంటి బ్లాక్ మనీని తిరిగి నేను తెప్పిస్తాను, ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో 15 లక్షలు వెయ్యొచ్చు అవి కనుక తిరిగి వస్తే, కాబట్టి నన్ను ప్రధానమంత్రిని చేయండి, బ్లాక్ మనీ మొత్తం తీసుకొస్తానని చెప్పి ఆయన చెప్పారు. కానీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు ఆయన. భారతదేశం ప్రజలు ఆయన మూడోసారి ప్రధానమంత్రిని చేశారు. విదేశాల్లో ఉన్నటువంటి బ్లాక్ మనీ మాత్రం రాలా. కానీ స్వదేశంలో ఉన్నటువంటి బ్లాక్ మనీనైనా బయటికి తీసుకురాగలిగారంటే అది చేయలే. నోట్ల రద్దు పెట్టారు. నోట్ల రద్దు బ్లాక్ మనీని బయటికి తీసుకురావడం కోసం అని చెప్పి అన్నారు. కానీ బ్లాక్ మనీ మరింత పెరిగింది నోట్ల రద్దు తర్వాత. కేవలం నకిలీ నోట్లు, ఉగ్రవాదం ఈ మాత్రం తగ్గినాయి, కానీ నోట్ల రద్దు కారణంగా బ్లాక్ మనీ అయితే తగ్గలేదు. బ్లాక్ మనీని పోగేసుకునేందుకు, అవినీతిని ఇంకా పెరిగేందుకు దోహదపడేలా నోట్ల రద్దు ఉంది. దానికి కారణం 2000 రూపాయల నోట్లు ఇంట్రడ్యూస్ చేయటం. ఆ కారణంగా అవినీతి పెరిగిపోయింది. మళ్ళా 2000 రూపాయల నోటును ముద్రించడం ఆపేయటం, దాన్ని మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా 6,000 కోట్ల రూపాయలు రావాలి, మొత్తం రాలేదు ప్రజల నుంచి, కాబట్టి మీ దగ్గరలో ఉండేటువంటి పోస్ట్ ఆఫీసుల్లో ఇచ్చి మీరు మార్చుకోవచ్చు అని చెప్పి వెసులుబాటు కూడా ఇచ్చారు 2000 రూపాయల నోట్లు ఉన్నటువంటి వాళ్ళకి. అంటే బ్లాక్ మనీని తీసుకొస్తారని చెప్పి చెప్పినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బ్యాంకులు ముంచేసి విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళని కూడా తీసుకురాలేకపోయారు. ఆ విషయాన్ని vijay mallya గారు ఇండైరెక్ట్గా చెప్పారు. అరుణ్ జైట్లీకి చెప్పే నేను వెళ్ళానంటే బీజేపీలో కీలకమైనటువంటి లీడరు అరుణ్ జైట్లీ గారు ఆ రోజున ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఆయనకి తెలిసే వెళ్ళారు అని అంటే మిగతా వాళ్ళు కూడా ఇలానే వెళ్ళి ఉంటారు అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది కదా, లేకపోలేదు కదా. అంటే బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం మరి బ్లాక్ మనీ హోల్డర్స్ని అనిల్ అంబానీ, ఆదాని ఇలాంటి వాళ్ళని కాపాడుతుంది అనేటువంటి ప్రచారం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రచారం చేస్తుందో దానికి బలం చేకూరేలాగా ఇప్పుడు విజయ్ మాల్యాకు సంబంధించినటువంటి ఇష్యూ ఉంది. వాస్తవంగా vijay mallya ఆస్తులను మొత్తం అమ్మితే కనుక బ్యాంకులు ఉన్నటువంటి మొత్తం డెట్స్ అన్నీ పోతాయి, అప్పులన్నీ తీరుతాయి. అదే చేయమంటున్నారు vijay mallya గారు. కానీ vijay mallya అక్కడ తలదోచుకొని భారత చట్టాలకు కూడా చిక్కకుండా లండన్ వెళ్ళారు. అక్కడి నుంచి ఈయన్ని తీసుకురాలేకపోయారు. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు విదేశాలకు పారిపోయినటువంటి వాళ్ళు. వాళ్ళ గురించి పట్టించుకోకపోగా బ్లాక్ మనీకి సంబంధించినటువంటి వివరాల్ని డిస్క్లోజ్ చేసేసారు. అసలు కనీసం బయట కూడా పెట్టలా, బయట పెట్టకుండా దాన్ని సీక్రెట్గా ఉంచారు. ఒకనొక సమయంలో డిస్క్లోజ్ చేసి బయట పెట్టారు. అవి నిజమా అబద్ధమా సోషల్ మీడియాలో అయితే వచ్చినాయి, ఎవరెవరికి ఎంత బ్లాక్ మనీ ఉంది, ఎంత విదేశాలకు తరలించారు అనే దాని మీద. సో దాని ప్రకారం అదంతా డబ్బు తీసుకురావాలి కదా, కానీ దాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయలేరు కూడా. కానీ ఆ రోజున 2014లో ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి ప్రచారాన్ని భారత ప్రజలు విశ్వసించారు. అందుకే ఆయనకి ప్రధానమంత్రిగా అవకాశం ఇచ్చారు 2014లో. 2019లో కూడా ఇచ్చారు, మళ్ళీ 2024లో కూడా ఇచ్చారు. మరి ఆయన చెప్పిన దాన్ని నెరవేర్చలేదు. దానికి కారణం ఏంటంటే బీజేపీ పెద్దలతోటి కొంతమందితోటి ఈ బ్లాక్ మనీ హోల్డర్స్ లేదా విదేశాలకి వెళ్ళినటువంటి వాళ్ళు బ్యాంకులను ముంచేసి లింక్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు vijay mallya ఇండైరెక్ట్గా ఇస్తున్నటువంటి సంకేతం. మరి అక్కడ ఆర్సీబీ ఉత్సవాల్లో మునిగి తేలుతున్నారు vijay mallya. లండన్లో సంబరాలు చేస్తున్నాడు ఆయన. ఆర్సీబీకి సంబంధించినటువంటి ఉత్సవాల్లో సంబరాలు లండన్లో చేస్తున్నాడు ఆయన. లండన్లో చేస్తూ లండన్లో ఆయన మాట్లాడారు మీడియాతోటి. మరి ఆయన లండన్లో ఉంటూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఆర్సీబీకి సంబంధించినటువంటి అసలు సంఘటన దాని మీద సీరియస్నెస్ ఏమైనా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, కేంద్ర ప్రభుత్వానికి లేదు. అసలు ఎందుకు ఆర్సీబీకి పర్మిషన్ ఇవ్వాలి? అసలు క్రికెట్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? భారతదేశంలో అనేక క్రీడలు ఉన్న పరిస్థితుల్లో ఒక్క క్రికెట్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? సో క్రికెట్ని ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం కూడా ఇప్పుడు దోహదపడుతుంది. భారత ప్రభుత్వం అనేకమైనటువంటి గ్రామీణ క్రీడలు ఉన్నాయి, అనేకమైనటువంటి గేమ్స్ ఉన్నాయి. వాటన్నిటికీ లేనటువంటి ప్రాధాన్యత ఒక క్రికెట్కే ఇచ్చి దాన్ని హైప్ చేసినటువంటి కారణంగా కొన్ని కోట్ల మంది భారత ప్రజల్ని నిర్వీర్యం చేస్తుంది భారత ప్రభుత్వమే అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దానికి కారణం ఏంటి? ఇదంతా కూడా ఒక మాఫియా. దీంట్లో vijay mallya లేదంటే అంబానీ లేదంటే ఆదాని ఇలాంటి వాళ్ళు ఫ్రాంచైజీలుగా ఏర్పడి వాళ్ళు టీములు ఏర్పాటు చేసుకుని ఐపీఎల్లో టీములు ఏర్పాటు చేసుకొని బెట్టింగ్ మాఫియాగా ఏర్పడి కొంతమంది ఇదంతా కూడా సామాన్యులని దోచుకోవటమే. ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి జనాభా భారతదేశానికి ఉంది. అందుకే ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశాన్ని ఒక పెద్ద మార్కెట్ కింద చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు భారత ప్రజల యొక్క వీక్నెస్ని, భారత ప్రజల యొక్క భావోద్వేగాల్ని క్యాష్ రూపంలో చూస్తూ ఈ ఐపీఎల్ మ్యాచ్లు ఇలాంటివన్నింటినీ కూడా రుద్దుతూ ఉన్నారు ప్రజల మీద.
ఎందుకు మరి భారత ప్రభుత్వం ఈ ఐపీఎల్ మ్యాచ్లు ప్రోత్సహిస్తుంది? ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఏంటి అనే దానికి ఎవరు సమాధానం లేదు. బట్ vijay mallya లాంటి వాళ్ళు ఈ ఐపీఎల్ మ్యాచ్ల్లో ఐపీఎల్కి సంబంధించినటువంటి మాఫియాలో ఉన్నారు. ఇప్పుడు ఆయన అక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు లండన్లో. సెలబ్రేట్ చేసుకుంటూ బీజేపీకి సంబంధించిన పెద్దల వ్యవహారాన్ని అంతా బయట పెట్టారు. మరి ఇది వ్యూహాత్మకంగా ఆయన బయట పెట్టారా, లేదంటే ఆయన మామూలుగానే ఈ ఇంటర్వ్యూలో లీక్ చేశారా? అసలు ఏ ఉద్దేశంతో ఇప్పుడు ఆయన ఈ విషయాన్ని బయట పెట్టారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.